అందరికీ శుభోదయం. నా పేరు బి చందన. నేను కేబీ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మంజీరా నది యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయబోతున్నాను. అమ్మ మంజీరా, ఎంత చల్లని దానివే నువ్వు, ఎంత తీయని దానివే. నీ నీటి ప్రవాహము సవ్వడి వింటే చాలు రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన వెంటనే పచ్చని పైర్లు కన్నుల పండుగగా ప్రకాశిస్తాయి. తల్లి మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయని చెరుకును పండిస్తావు. సారవంతమైన మట్టిని తీసుకువచ్చి పొలాలకు బలాన్నిస్తావు. అమ్మ మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర వాసులకు చక్కెర వంటి తీయని తాగునీటిని అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెటూళ్ళను అమ్మలాగా ప్రేమగా లాలించి స్నానం, తాగునీటి వంటి అవసరాలను తీరుస్తావు. పట్టణాలను తోడబుట్టిన వాళ్ళుగా ప్రేమించి పల్లెల్లో పండిన ధాన్యాన్ని పంపి ఎల్లప్పుడూ పోషిస్తావు. ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానవే నీవు మంజీరా. ధన్యవాదములు.